ఎన్ఎస్టివీ న్యూస్ నా పేరు ప్రతిభ ఉల్టెన్ల ముందుగా హెడ్లైన్స్ భారతీయులు క్షేమంగా ఉండాలని మనుషులందరి కొరకు ప్రజా ప్రతినిధుల కొరకు అధికారుల కొరకు రైతుల కొరకు శాంతి పాదయాత్ర నిర్వహించారు కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గంలోని బిచ్కుంద నుండి పదవ తేదీన హాని మండలాల్లో తిరుగుతూ శాంతి పాదయాత్ర నిర్వహిస్తున్నారు అందులో భాగంగానే ఈరోజు దోమకొండ బికనూరు కామారెడ్డికి శాంతియుత పాదయాత్ర ద్వారా రావడం జరిగిందని బిషప్ డాక్టర్ దాస్ ఎల్ఎం రేవా అమృతరాజు తెలిపారు రేపు జుక్కల్ నియోజకవర్గంలోని పెద్ద గొడబ్గల్ మండలంలో శాంతియుత పాదయాత్ర ముగిస్తుందని అన్నారు నాయకులు రాజకీయవేత్తలు అనేక మంది ఈ యాత్రలో పాల్గొంటున్నారు ఆయా గ్రామాల్లో అదే కాకుండా ఈ దేశ క్షేమం గురించి ఈ రాష్ట్ర క్షేమం గురించి రాష్ట్ర ప్రభుత్వం గురించి మరి మంత్రుల గురించి ముఖ్యమంత్రి గురించి అన్ని వర్గాల ప్రజల గురించి మరి యాత్రలో ప్రతి గ్రామంలో ప్రార్థన చేయడం జరిగింది కేవలము శాంతి యాత్ర ఒక శాంతి వాతావరణం తీసుకురావాలనే ఉద్దేశంతో శాంతి యాత్ర జరుగుతుంది ఎర్రకోట మీద జరిగినటువంటి ఆ బాబు దాల గురించి కూడా దోమకొండలో ఒక క్యాండిల్ ర్యాలీ కూడా నిర్వహించడం జరిగింది ఇది శాంతి యాత్రకు మద్దతు ఇస్తున్నటువంటి ప్రజాప్రతినిధులకు పోలీసు అధికారులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అందరూ కూడా యాత్రలో వారు సాగుతూ ఉన్నారు దేశ క్షేమం గురించి రాష్ట్ర క్షేమం గురించి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయించున్నారు ఏ సుప్రభ వారు చెప్తున్నారు దేశ క్షేమం గురించి మనుషులందరి కొరకు రాజుల కొరకు అధికారుల కొరకు ప్రార్థన విజ్ఞాపన చేయాలని వారు సెలవిస్తున్నారు బైబుల్ చెప్తూ ఉంటున్నది నేను లోకమిస్తా శాశ్వతమైన శాంతిని ప్రసాదిస్తున్నాను ఆ శాంతిని దేవుని బిడ్డలుగా దైవజనంగా మేము ప్రకటిస్తూ ఉంటున్నాం దేశంలో శాంతి కరువైపోయింది యేసు యేసుప్రభ వారు చెప్పినాడు నా శాంతి నేను నిమిస్తున్నాను కానీ యేసుప్రభ యొక్క శిష్యులమైనటువంటి మేము మరి మా దైవజనుడు అమృతరాజు వారికి దేవుడు ఇచ్చినటువంటి దర్శనాన్ని బట్టి మేము కామారెడ్డి జిల్లాలోని అన్ని మండల కేంద్రాల్లో ఈ శాంతి పాదయాత్ర నిర్వహించి అన్ని వర్గాల గురించి మేము ప్రార్థనలు చేస్తూ అన్ని గ్రామాల్లో దేవుని యొక్క ప్రేమను ప్రకటిస్తూ వచ్చినాం ఈ యొక్క యాత్రకు సహకరించినటువంటి ఆ దైవజనులందరి గురించి అదేవిధంగా గవర్నమెంట్ ఇచ్చినటువంటి పర్మిషన్ ఎస్పీ గారి గురించి డిఎస్ ముగ్గురు డిఎస్పీలకు పోలీస్ శాఖకు మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలపడమే కాకుండా ప్రజాప్రతినిధులు ఈ యొక్క నియోజకవర్గాల అందరు ఎమ్మెల్యేలతోని మేము మాట్లాడినాం వారి యొక్క ఆ శాంతియుతంగా మా యాత్రకు వారు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయడమే కాకుండా హైదరాబాద్లో ఉన్న చాలామంది గొప్ప గొప్ప ధైర్యం దీనికి చేస్తారు ఇది కేవలము శాంతి అనేటటువంటి మీద ఈ పాదయాత్ర సాగుతు సహకరించినటువంటి పాత్రిక సోదరులకు అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రభు పేరట శుభములు చేయస్తూ ఆ శాంతి మీకును మీ కుటుంబాలకు దేవుడు దయచేయును కాక నేను తెలియజేయనిది ఏమనగా దేశంలో శాంతి ఉండాలని రాష్ట్రంలో శాంతి ఉండాలని జిల్లాలో సమాధానం కావాలని శాంతి యాత్ర పేరుట మేము బయలుదేరి ఉన్నాము ఈ శాంతి యాత్ర ఒక మత సంబంధమైనది కాదు ఒక వర్గానికి సంబంధించినది కాదు హిందువు అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా సిక్కులైనా బౌద్ధులైనా మనమందరము మానవులు మనమందరికీ దేవుడు ఒకటే కాబట్టి మనమంతా ఐక్యంగా ఉండాలి మన దేశాన్ని కాపాడుకోవాలి మన దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖశాంతులు కలిగి బ్రతకాలి మరి రాజకీయ నాయకులు మరి పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు వారి క్యాబినెట్ వర్గము అలాగే ప్రధానమంత్రి వారి క్యాబినెట్ యొక్క వర్గము మరి ప్రతి జిల్లాలు మండలాలు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు నాయకులు వారి ఆరోగ్యాల కొరకు పోలీసు శాఖ కొరకు శాంతి భద్రతల కొరకు రక్షణ శాఖ కొరకు ఆర్థిక శాఖ కొరకు అవి రెవెన్యూ శాఖ కొరకు ఇంకా అనేక శాఖలు ఉన్నాయి ఆరోగ్య శాఖ కొరకు మేము ప్రార్థిస్తున్నాం వాళ్ళు ఎంతగానో దేశానికి సేవలు అందిస్తున్నారు ప్రత్యేకంగా ఆర్మీ కొరకై దేశ బాటలో సేవలు అందిస్తున్నటువంటి జవాన్లు ఉన్నారు వారి క్షేమము కొరకై మేము ప్రార్థిస్తున్నాము దేశమంత సురక్షంగా ఉండాలని మేము ప్రార్థిస్తూ యాత్రగా బయలుదేరినాము సహకరించినటువంటి క్రైస్తవ సంఘాలు మరి పెద్దలు నాయకులు ప్రజలు విశ్వాసులు అంతేకాకుండా మరి ప్రతి ఒక్కరూ మరి రాజకీయ నాయకులు పెద్దలు గవర్నమెంట్ ఆఫీస్ అధికారులు వారందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను మీడియా మిత్రులందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను రేపు మధ్యాహ్నము పదకొండు గంటలకి బిచ్చుకుందాలు సారీ అండి పెద్ద కొడపగల్లో ముగించుకుంటూ ఉన్నాముయోజకవర్గం పెద్ద కొడుపు ముగింపు సభ జరుగుతున్నది మరి అక్కడ మేము ముగించు ముగిస్తూ ఉన్నాము